హాయ్ అండి, మరిన్ని కిచెన్ టిప్స్తో ఈ వీడియోనైతే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయినా కామెంట్ అయినా చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా subscribe అయితే చేసుకోండి. మన ఫస్ట్ టిప్ అండి, చాలామందికి ఉపయోగపడే టిప్ ఇది. నార్మల్గా వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ రైస్ అనేది చల్లబడిపోయింది అనుకోండి, తిరిగి మళ్ళీ దాన్ని మనము తినలేము. సో హీట్ చేసుకోవాలి అంటే మనం స్టవ్ పైన డైరెక్ట్గా పెట్టలేము. ఈ విధంగా కనుక చేశారు అనుకోండి, జస్ట్ 1 మినిట్లో రైస్ అనేది మంచిగా హీట్ అయిపోతుంది. ఒక జల్లి గిన్నె తీసుకొని అందులో ఈ రైస్ని అంతా వేసుకోవాలి. కింద ఒక గిన్నెలో ఆవిరి కోసం ఇలా వాటర్ పెట్టేసుకొని దానిపైన ఒక మూతని ఆవిరి బయటికి పోకుండా ఇలా మూతనైతే పెట్టేసుకోవాలి. తర్వాత ఈ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ పైన హై ఫ్లేమ్లో జస్ట్ ఒక 1 మినిట్ పాటు కనుక హీట్ చేసాము అనుకోండి, రైస్ అనేది చాలా మంచిగా వేడవుతుంది. మనం కుక్ చేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో సేమ్ అలానే అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి ఎప్పుడైనా అల్లం అనేది ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నాము అనుకోండి, మనం పేస్ట్ చేసుకున్న తర్వాత మిగిలింది అనుకోండి, మనం అలానే బయట పెట్టాము అనుకోండి, అది తొందరగా పాడైపోతుంది. అలా పాడవకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా ఏదైనా ఒక టిష్యూ పేపర్ అనేది తీసుకోండి. తర్వాత టిష్యూ పేపర్లో ఈ అల్లాన్ని మొత్తం చుట్టుకోవాలి. చుట్టి ఏదైనా ఒక ఎంటీ ప్లాస్టిక్ బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో ఈ అల్లంనంతా పెట్టేసి మనం గట్టిగా మూత పెట్టుకోవాలి. గట్టిగా మూత పెట్టుకొని ఈ బాక్స్ని తీసుకెళ్ళి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల అల్లంలో ఎండిపోకుండా రసం అనేది అలానే ఉంటుంది. సో మనం ఎప్పుడు కావాలి అనుకున్నా కూడా ఒక 10 మినిట్స్ ముందు బయటకు తీసి మనం అల్లంని వాడుకున్నాము అనుకోండి, ఇలా ఎన్ని డేస్ వరకు ఉన్నా సరే అల్లం అనేది చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. మనం బయట పెడితే అది తొందరగా ఎండిపోతుంది, అందులో ఉండే లిక్విడ్ క్వాంటిటీ అంతా కూడా ఎండిపోవడం వల్ల పడేయాల్సి వస్తుంది. ఇలా చేసి చూడండి, చాలా డేస్ వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఎప్పుడైనా సరే మనం ఎక్కువ క్వాంటిటీలో ఇంట్లో పెసలు కానీ శనగలు కానీ, అంటే బ్రేక్ఫాస్ట్కి మనం పెసరట్టు కానీ ఈవినింగ్ స్నాక్స్కి గుగ్గిలు చేసుకోవడానికి ఇలా శనగలు ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నాము అనుకోండి, అవి తొందరగా పురుగు పట్టేస్తాయి. వర్షాకాలంలో ఇంకా తొందరగా పురుగు పట్టేస్తాయి. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ అనేది ఇలా శనగలకి పెసలకి మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత వాటికి గాలి తగలకుండా గట్టిగా మూట కట్టుకోవాలి. లేదు అంటే గాలి తగలకుండా ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేసుకోవాలి. ఇలా చేసాము అనుకోండి, వీటికి పురుగు అనేది రాదు. ఎన్ని రోజుల వరకు ఉన్నా సరే చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం అలానే బయట పెట్టేసి వదిలేసాము అనుకోండి, అందులో పురుగు అనేది పోయి అవి మొత్తం కూడా బుర్రలాగా, అంటే లోపల ఉండే పార్ట్ అంతా కూడా అందులో పురుగులు అనేది తినేస్తాయి. ఇలా చేయడం వల్ల మనకి ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉంటాయి. మనం అంత కాస్ట్లీ డబ్బులు పెట్టి తీసుకొచ్చినా కూడా పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి.
మన నెక్స్ట్ టిప్ అండి, ఇది అందరికీ ఉపయోగపడే టిప్. మనం పసుపు అనేది ఇయర్కి సరిపడా క్వాంటిటీ ఒకేసారి తెచ్చి స్టోర్ చేసి పెట్టుకుంటాము. వర్షాకాలంలోనైతే తొందరగా పురుగు పట్టేస్తుంది. అలా పురుగు పట్టినప్పుడు కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. అలా చేంజ్ అవ్వకుండా పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఒక 4-5 లవంగాలు అనేది పసుపులో వేసి మనం గట్టిగా గాలి తగలకుండా మూత కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే పసుపు అనేది పురుగు పట్టకుండా ఉంటుంది. లవంగాల ఘాటు వల్ల పురుగు అనేది ఎక్కకుండా ఉంటుంది. మనం ఇంట్లో రెగ్యులర్గా కర్రీస్లోకి ఇలాంటి ఉప్పునైతే వాడుకుంటాము. వర్షాకాలంలో ఉప్పులో తొందరగా చెమ్మ అనేది వచ్చేస్తుంది, దానివల్ల తడి తడిగా అయిపోతుంది. ఒకవేళ మనం కర్రీస్లో వేసినా కూడా ముద్దలు ముద్దలుగా పడిపోతుంది. అలా తడిగా తేమగా లేకుండా ఉండాలి అంటే అందులో ఒక కొబ్బరి చిప్పను, ఇంత పెద్ద క్వాంటిటీ కొబ్బరి చిప్ప పట్టదు బాక్స్లో కాబట్టి ఒక చిన్న కొబ్బరి చిప్పను వేసి మనం గట్టిగా మూత పెట్టాము అనుకోండి, ఉప్పు అనేది పొడి పొడిగా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా హస్బెండ్స్ ఆఫీస్కి సాక్సులు కానీ పిల్లలు స్కూల్కి రెగ్యులర్గా సాక్సెస్ అనేది వేసుకొని వెళ్తూ ఉంటారు కదా. కొన్నిసార్లు సాక్స్ అనేది వర్షాకాలంలో ఆరకపోయినా ఈవెన్ ఎక్కువ స్వెట్టింగ్ వచ్చినా కూడా మనకి స్మెల్ అనేది వచ్చేస్తాయి. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనకి సాక్సెస్ వాష్ చేసిన తర్వాత అందులో కొంచెం టాల్కమ్ పౌడర్, మనం ఇంట్లో యూస్ చేసే ఏదైనా టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, వేసి నేను వీడియోలో చూపించినట్టుగా మొత్తం కూడా రబ్ చేసుకోండి. ఇలా రబ్ చేసి నీట్గా ఫోల్డ్ చేసి మనం కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే అందులో నుండి బ్యాడ్ స్మెల్ అనేది రాదు. సాక్స్ వేసుకున్నా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి సాక్స్ ఈవెన్ అంటే సరిగ్గా ఆరకపోయినా సరే స్మెల్ అనేది రాకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, ఎప్పుడైనా సరే మనం చపాతీలు చేసుకున్నప్పుడు చేసేటప్పుడు మెత్తగానే ఉంటాయి. Just next day or 1-2 days తర్వాత అవి గట్టి పడిపోతాయి. అలా గట్టి పడకుండా ఉండాలి అంటే ఏదైనా ఒక స్టీల్ బాక్సే తీసుకోవాలి. స్టీల్ బాక్స్ తీసుకొని దానిపైన టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. టిష్యూ పేపర్ వేసి ఈ చపాతీలన్నీ కూడా అందులో పెట్టేసి పైన మళ్ళీ ఇంకొక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. ఇలా గాలి తగలకుండా మనం మూత కనుక పెట్టి ఉంచాము అనుకోండి, 3 to 4 days వరకు అయితే చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మనకి గట్టి పడకుండా చాలా మంచిగానైతే ఉంటాయి. గాలి తగలకుండా చపాతీ అయితే మంచిగా ఉంటాయి. గాలి తగిలాయి అనుకోండి గట్టి పడిపోతాయి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంతవరకు చూసిన వీడియోలో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మన నెక్స్ట్ టిప్ అండి, అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అయితే వాడతాము. కొన్ని డేస్ వాడిన తర్వాత సరిగ్గా క్లీన్ చేయకపోతే అవి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తాయి. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనకి వీక్లీ ఆర్ 15 డేస్కి ఒకసారి ఇలానైతే క్లీన్ చేసుకోండి. అందులో కొన్ని రైస్ అనేది తీసుకోవాలి, అలాగే కొంచెం బేకింగ్ సోడా, తర్వాత కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది వేసుకోవాలి. వీటన్నిటిని కూడా అందులో వేసి ఒక 1 మినిట్ పాటు షేక్ చేస్తూ ఉండాలి. తర్వాత నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసామనుకోండి, బాటిల్లో ఉండే డస్ట్ అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. మెయిన్గా రైస్ అనేది వేయడం వల్ల అందులో ఏదైనా పాకురు కానీ డస్ట్ కానీ ఏదైనా చెత్త కానీ ఉన్నా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తాయి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈవెన్ పిల్లల వాటర్ బాటిల్స్ కానీ, మనం ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాటర్ బాటిల్స్ కానీ ఇలా 15 డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేసుకోండి. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ఎప్పుడైనా సరే మనం దోశ ప్యాన్ పైన దోశలు వేసినప్పుడు కొన్నిసార్లు అయితే దోశ రాకుండా దోశ ప్యాన్కే అతుక్కుంటుంది. అలా అతుక్కోకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ని స్ప్రింకిల్ చేసి ఇలా మొత్తం బ్రష్తో రుద్దుకోవాలి. తర్వాత మనం ఆనియన్ పై పార్ట్ అనేది వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, కట్ చేసిన తర్వాత ఇలా దోశ ప్యాన్ పైన మొత్తం కూడా వీడియోలో చూపించినట్టుగా రుద్దుకోవాలి. తర్వాత మనం దోశ కనుక వేసాము అనుకోండి, దోశ అనేది చాలా నీట్గా వస్తుంది. అలాగే దోశ ప్యాన్కి అతుక్కోకుండా ఉంటుంది. దానిపైన కొంచెం అనేది ఆయిల్ వేసుకొని జస్ట్ ఒక 1 మినిట్ పాటు హై ఫ్లేమ్లోనే ఉంచాము అనుకోండి, స్టవ్ అనేది దోశ అనేది పైకి లేస్తుంది. మనం ఈజీగా తిప్పుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా సరే ఎవరైనా మన ఛానల్ని subscribe చేయకపోతే subscribe చేయండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్, మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేసుకోండి. ఇంకా వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. subscribe.